ఎలీషా తర్వాత ఎవరు అంటే ఎలీషా కంటే కూడా ఇంకా అద్భుతాలు, ఎక్కువ అభిషేకం, ఎక్కువ కృప, ఎక్కువ దేవుని కార్యాలు చేయవలసిన వ్యక్తి గెహాజీ. బాబా ఎలాంటి స్థానంలో ఉన్నాడండి గెహాజీ? ఎలాంటి స్థానంలో ఉన్నాడండి గెహాజీ? తన స్థానాన్ని మర్చిపోయాడు. వినాలి, తన స్థానాన్ని మర్చిపోయాడు. దేవుడు కొంతమందిని ఉన్నత స్థానంలో నిలబెడతాడు, విలువైన స్థానంలో నిలబెడతాడు, శ్రేష్టమైనటువంటి స్థలములో నిలబెడతాడు. దేవుడు వారిని ప్రియులారా, వారికి అనేకమైన ఈవులు ఇచ్చి, దేవుడు అనేక కృపలు ఇచ్చి వాడుకోవాలని ఒక ఉన్నత స్థానములో ఉద్దేశించి దేవుడు నిలబెడతాడు. ఆ స్థానమును, ఆ విలువను మర్చిపోతారు కొంతమంది. చూడండి, ఎలీషా తర్వాత గెహాజీ ఒక బలమైన సేవకుడు కావాలి, ఒక బల